జై వాసవి, జై జై వాసవి. వెంకటేశ్వర స్వామికి జై. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి గ్రామోత్సవము సుమారుగా ముప్పై ఆరు సంవత్సరములంటి జరుపబడుచున్నది. పీకలేటయ్య కనుమ, గుండాల తాండా, గుంతకల్ మండలము, అనంతపురం జిల్లా. గణపతి స్వామి బంజారా గురు సెల్. విశ్వావసునామ సంవత్సరం పాల్గొన మాసం దశమి ఇరవై ఐదు రెండు ఇరవై ఆరవ తేదీ మొదలుకొని ఇరవై ఆరు రెండు ఇరవై ఆరు గురువారం వరకు అఖండ దీక్షతో గుండాల గ్రామంలో గుండాల తాండా దగ్గర వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు విశేష పూజలు, యాగములు, కార్యక్రమాలు జరుపబడుచున్నవి. కావున అందరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమం పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి మీరు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ అన్నదాన ప్రసాద వినియోగం కూడా ఉంటుంది. సోలార్ ఆ, షోలాపూర్ వసికేరప్ప గారు మరియు కీర్తిశేషులు శ్రీ లక్ష్మీదేవమ్మ జ్ఞాపకార్థంతో చేయబడుతున్నది. ఇట్లు గుండాల తాండా గ్రామం ప్రజలు, గణపతి స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.